హలో అండి, ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈరోజు నేను మీతో వినాయక చవితి రోజు నేను తీసిన కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేసి ఒక చిన్న వీడియో ఈరోజు నేను మీతో షేర్ చేస్తాను. వినాయక చవితి అయితే మేము చాలా బాగా జరుపుకున్నాము.
స్నానం
మీ అందరూ ఎలా చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అవాళ పొద్దున్నే వెళ్ళి పత్రి తీసుకొచ్చారు. యూజువల్గా ఏకవంశతి పత్రం అంటారు కదా, అంటే 21 పత్రాలతో దేవుడికి పూజ చేయాలి అని చెప్తారు కదా. ఆల్మోస్ట్ మాకు 17 రకాల ఆకులు దొరికాయి అన్నమాట.
ఎప్పుడు
ఇప్పుడు అయితే వినాయకుడిని పొద్దునే తీసుకొస్తాము. హైదరాబాద్లో బాగా వర్షాలుగా ఉండడం వల్ల ముందు రోజే వెళ్ళి వినాయకుడిని తీసుకొచ్చేసాము. ఇంకా వినాయకుడిని తీసుకొచ్చాక డెకరేషన్ చేసేసి జస్ట్ అట్లా పెట్టి ఉంచామన్నమాట.
మేము
నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా పూజ చేసేటప్పుడు కవర్ అంతా ఇప్పుడు ఒకసారి తుడిచి బొట్టు పెట్టి పూజ స్టార్ట్ చేసాము.
అప్పి
ఈ పెద్ద వినాయకుడితో పాటు ఒక చిన్న బాలగణపతిని కూడా తీసుకున్నాము. చాలా చాలా బాగుంది మట్టి వినాయకుడు అనమాట. చిన్నగా ఉంటుంది, ఈ వీడియోలోనే మీకు కనిపిస్తుంది.
పొద్దున్నే
ఇంకా మా హస్బెండ్ వెళ్ళి ఆ పత్రి అంతా తీసుకొచ్చిన తర్వాత దేనికది సెగ్రిగేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. పూజ అయ్యేటప్పుడు హడావిడి లేకుండా ఉండడానికి ఒక పేపర్ మీద చక్కగా పెట్టేసుకున్నాము.
దేవుడికి
ఇష్టమైన 9 రకాల పిండి వంటలు వండేసి ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నాము. వినాయకుడిని కొనడానికి బయటకు వెళ్ళినప్పుడు ఈ విగ్రహం చూడగానే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇంకా నెక్స్ట్ థాట్ అనేది లేకుండా ఈ విగ్రహం తీసేసుకున్నాము. అండ్ పాలవెల్లికి కట్టాల్సినవి నారింజకాయ అండ్ పండు అవన్నీ కడతారు కదా, అవన్నీ కూడా డెకరేట్ చేసేసుకున్నాను.
వెలగ
ఇంట్లో పెద్దవాళ్ళు 11:30 తర్వాత పూజ స్టార్ట్ చేయాలి అని చెప్పారు. సో ఇంకా అప్పుడు ధూపదీప నైవేద్యాలతో
నాకు
నాకు బాగా ఇష్టమైన పండగల్లో వినాయక చవితి ఒకటి. వినాయక చవితి రోజు మనకి తెలంగాణలో అయితే తాలికల పాయసం అండ్ తుమ్మికూర పప్పు వండుతారు కదా. నాకు తెలిసి యూజువల్ అయితే ఆంధ్రాలో అయితే తుమ్మికూర పప్పు వండరు. తుమ్మికూర పప్పు చాలా చాలా బాగుంటుంది, నాకైతే బాగా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వినాయకుడికి మనం పిండితో చిన్న చిన్న ఉండ్రాలు చేసి నైవేద్యం పెడతారు కదా, అంటే వినాయకుడి వాహనం ఎలుకకి అని పెడతారు కదా, అవి నైట్ టైము మనం బయట పడేయాలి కదా, సో అవి ఎలుకలు వచ్చి తింటాయి అని చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. దానికోసం మేము మా ఇంట్లో పోటీ పడి వేసేవాళ్ళం అనమాట. మా ఇంట్లో అయితే చాలా బాగా జరిగింది వినాయక చవితి. నా ఛానల్ని కనుక ఎవరన్నా ఫర్ the first time చూసినట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే ఫర్దర్గా నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది.
ఇంకా ఇక్కడ.
పొద్దున పూజ అయిపోయింది. మనకి బుక్స్ కానీ అవన్నీ పెట్టి కూడా దేవుడికి దండం పెట్టుకుంటాం కదా. సో ఫైనల్గా మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేయాలి కదా, అప్పటికి కూడా కొంచెం పత్రి ఉంచుకొని ఇక్కడితో పూజ ముగించేసాము. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.